యూత్ వారు ఒకసారి జస్ట్ సహకరించండి ఒకసారి. మరి ప్రతి సంవత్సరం కూడా మరి నాన్నగారి వల్లే మాకు కూడా మరి సంఘ కార్యక్రమాల్లో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి క్రిస్మస్ కానీ నూతన సంవత్సరానికి కానీ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ.
ఒక్క మాట చెప్పడం మర్చిపోయాను. ఈవేళ రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్ లాజర్ బాబు గారు నాకు కూడా యాక్చువల్గా రావాలి. పాపం ఆయన వస్తాను, మీ కూడా చర్చిలన్నీ తిరుగుతానని చెప్పాడు. కానీ కొద్దిగా ముందుగా రావడం వల్ల అతనికి చెప్పడం మర్చిపోయాను. కాబట్టి అతను కూడా రావాల్సింది, ఈసారి తీసుకొస్తాను. మన పేటకి అత్యంత ఎక్కువ లోన్లు వచ్చేలాగా మనకు సహకరిస్తాడు. మన నియోజకవర్గం నుంచి రాష్ట్ర మాల కార్పొరేషన్లో ఒక డైరెక్టర్ పదవి రావటం మనందరికీ గర్వకారణం. రాజకీయంగా ఈ మాట మాట్లాడకూడదు కానీ మీకు చెప్పడం గురించి చెప్తున్నాను అంతే.
చాలా సంతోషం సార్. రాజకీయ పరంగా ఎన్నున్నా అవకాశాలు మా సంఘానికి మా గ్రామానికి చేయాలని మీ ద్వారా ఎన్ని అవకాశాలు ఉండవు మా యూత్ వారికి ప్రజలందరికీ కూడా ఉపాధి కలిగే అవకాశాలు కానీ ఎటువంటి సమస్యలు కానీ మరి తీర్చాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మరి మరి మా సంఘం ద్వారా పర్లేదు దాన్ని వేరుగా అయిపోతుంది. మరి వచ్చి వేదిక మీద కూర్చోవలసిందిగా రావు అక్షయ్ బాబు గారిని, మరి జీజేహెచ్ డైరెక్టర్ అయినటువంటి డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్గా కూడా నియమితులయ్యారు. చాలా సంతోషకరం. మరి వారిని సత్కంగా సంఘ అధ్యక్షులు మరి అప్పలరాజు నేను, అలాగే రాజు అని పెదబ్బాయి మాస్టర్ గారు, అలాగే సింహాచలం మాస్టర్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారికి ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్నాం. చిన్న అనిల్ కుమార్ గారు, సంఘ పెద్దలైన వారు, మరి యూత్ వారు అనిల్ కుమార్ గారు మరి మరి చిరు సత్కారం స్వీకరించవలసిందిగా వారికి తెలియజేస్తున్నాం. అందరూ చప్పట్లు కొడదాం. మరి చిన్న వయసులోనే విశేషమైన సేవలు అందిస్తూ గ్రామానికి కానీ అలాగే మా జిల్లా స్థాయిలో కూడా ఉన్నతమైన పదవి పొంది ఉన్నారు. ఇంకా అనేకమైన పదవులు పొంది మరి ఉన్నత స్థాయికి రాజకీయ రంగంలో అనేక రంగాల్లో మరి ఉన్నతమైన స్థానాలకు ఎదిగి మా గ్రామానికి సేవలు అందించాలని చెప్పేసి వారికి నేను మనవి చేస్తున్నాను. మరి ఇంకా గింజాల సీన్ గారు కూడా అయితే ఒకసారి ఒక నిమిషం అలా కూర్చోవలసిందిగా మరి సంఘ పెద్దలైన వారు కోరుతున్నారు.
అనిల్ కుమార్ని చూస్తే న్యూ ఇయర్ అంతా అనిల్ కుమార్ బట్టల్లోనే ఉన్నాడు కనబడుతుంది. భలే ముచ్చటగా ఉన్నావయ్యా నువ్వు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిచయం గారు కూడా మరి మాధవ గారు కూడా ఉంటూ మా గ్రామానికి సంఘానికి సేవలు అందించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్న ప్రేయర్ చేయండి పాస్టర్ గారు. మరి వారి కొరకు, వారి సేవా జీవితం కొరకు అయ్యగారు శ్యాంసన్ గారు చిన్న ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత వారు వెళ్తారు. చిన్న ప్రేయర్ చేస్తారు అయ్యగారు పాస్టర్ గారు.
ప్రార్థన చేద్దామండి. మన మధ్యకు వచ్చినటువంటి మన ప్రియులు అక్షయ్ బాబు గారు వారి యొక్క టీం మెంబర్స్ అందరి కొరకు ప్రార్థన చేద్దాం. నూతన సంవత్సర ఆశీర్వాదాలు దేవుడు వారికి అనుగ్రహించలాగున. మహోన్నతుడు అయిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ ఇష్టమైన సమయమందు మీ ప్రియులు అక్షయ్ బాబు గారు వారితో ఉన్నటువంటి మెంబర్స్ అందరిని బట్టి కూడా మిమ్మల్ని మహింపరుస్తున్నాం. గడిచిన 24వ సంవత్సరం మీ కృపలో మీ బిడ్డలందరినీ మీరు కాపాడారు. తిరిగి ప్రభువా 2025వ సంవత్సరాన్ని మీ ప్రియులకును దయాకిరీటంగా మీరు ధరింపజేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాము. ఈ సంవత్సరంలో మీ ప్రియుల నాయకత్వంలో అనేక మందికి మేలు జరుగునట్లుగా మీ ప్రియకుమారుని మీరు వాడుకోండి. వారితో ఉన్నటువంటి బృందం అంతటినీ మీరు బలపరిచి వాడుకొనమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే ప్రభువా మరి స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే కాకినాడ ఎంపీ గారిని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మీ ఆశీర్వాదాలు వారిపైన కూడా అనుగ్రహించి నడిపించండి. మరి అక్షయ్ బాబు గారి యొక్క తండ్రి గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారు ప్రభువా సజీవులుగా